నమస్తే, welcome to four sides political thought. నేను మీ వాసుదేవన్. ఎలక్ట్రల్ బాండ్స్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఇది రాజ్యాంగ విరుద్ధము, అలాగే 19(1A) కింద చూస్తే కనుక దానికి విరుద్ధంగా ఉన్నదని, అలాగే అన్ని పార్టీలకి బిగ్ షాక్ ఇది. ఇన్ఫ్యాక్ట్ ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకుంటున్న పార్టీల్లో చూస్తే బీజేపీ అగ్రస్థానంలో ఉంది, ఆ తర్వాత వచ్చి కాంగ్రెస్, ఇక తర్వాత బిజూ పట్నాయక్ పార్టీ కూడా దీంట్లో చాలా బలంగానే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వసూలు చేసినట్టు కనిపిస్తుంది. Trinamool Congress, Biju Janata Dal, DMK, YCP, BRS and చివరికి టీడీపీ ఉంది. అంటే చివరికంటే ఇంకా ఉండే ఉండొచ్చు, బట్ వసూలు చేసిన దాంట్లో టీడీపీ 146 కోట్లు. ఈ అంశానికి సంబంధించి డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు సింగలూరు శాంతిప్రసాద్ గారు, జనసేన అధికార ప్రతినిధి. నమస్తే శాంతిప్రసాద్ గారు. అలాగే వైసీపీ అధికార ప్రతినిధి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. నమస్తే మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
నమస్తే.
సార్ శాంతిప్రసాద్ గారు, చూశారు కదా సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన తీర్పు పొలిటికల్ పార్టీస్కి జల్ల కొట్టినట్టు అనిపిస్తుంది కదా.
ఇది వాస్తవానికి ఆ చట్టము తీసుకొచ్చినప్పుడే 2017లో ఆ బడ్జెట్ సమావేశంలో అరుణ్ జైట్లీ గారు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి రాజకీయ పార్టీలు అనుకున్నారు. కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి మీకు చిన్న దీని ఉదాహరణ అంటే దీనికి ఉపోద్ఘాతం చెప్పాలంటే,
షూర్.
కంపెనీస్ యాక్ట్ 1960లో సెక్షన్ 293A ప్రకారం అయితే అవి ఈ కార్పొరేట్ సెక్టర్ ఇచ్చే ఫండ్స్ని రెగ్యులేట్ చేస్తూ ఉండేది. అదేంటంటే దీని ఏ రాజకీయ పార్టీకైనా లేదా రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులకు విరాళాలు ఇవ్వాలంటే 25,000 రూపాయలు దాటి ఇవ్వడానికి వీల్లేదు, లేదా 5% of profits of the company ఆ సంవత్సరంలో, అంతకు మించి ఎట్టి పరిస్థితుల్లో చందా ఇవ్వడానికి వీల్లేదు.
రైట్.
అయితే దాని 1969లో సవరణ కూడా తీసుకొచ్చి ఆ లిమిట్ దాటి కనుక చేసినట్లయితే చట్టపరంగా శిక్ష కూడా వేశారు. అయితే అట్లా తీసుకునే రాజకీయ పార్టీకేమో 5,000 రూపాయల జరిమానా, అలా ఇచ్చిన పార్టీకేమో 3 సంవత్సరాల శిక్ష ప్లస్ జరిమానా.
రైట్.
ఈ యొక్క కంపెనీస్ యాక్ట్ 293Aని మరలా 1985లో చట్ట సవరణ చేశారు. దాని ప్రకారంగా నిధులు ఇవ్వటాన్ని చట్టపరం చేశారు.
అయితే ఆ నిధులు ఎట్లా ఇవ్వాలనే దానికి 5% ఆఫ్ ప్రాఫిట్స్ అన్నారు. దాన్ని 7.5% తీసుకువెళ్ళారు ఆ సంవత్సరంలో. ఆ రకంగా తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది క్యాప్ పెట్టారు పనిష్మెంట్స్ అనేది.
ఓకే
అయితే ఈసారి ఆ పనిష్మెంట్ ఎట్లా ఉంటుందంటే, అది ఇల్లీగల్ అయితే, అంటే రూల్స్ నిబంధనల విరుద్ధం అయితే 5 రెట్లు ఎక్కువ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కట్టాలి
ఓకే.
తీసుకున్న ఆ యొక్క చందాకి. సో ఆ రకంగా చేసిన తర్వాత 2013లో కంపెనీస్ చట్టం మరలా మార్చిన తర్వాత దాన్ని మళ్ళీ యథాతథంగా ఉంచారు. కానీ 2017 వచ్చేటప్పటికి బడ్జెట్లో ఎలక్టోరల్ బాండ్స్ అని పెట్టారు సార్. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ గతంలో 5% తర్వాత 7.5% పెంచిన దాన్ని పూర్తిగా ఎత్తివేశారు. ఇది కంపెనీకి వచ్చే లాభాల్లో అనేది ఎంతైనా ఇవ్వచ్చు, ఎంతైనా తీసుకోవచ్చు అనే దాని మీద ఉంది. తర్వాత వాళ్ళు అసలు ఆ అమౌంట్ ఎంత ఇచ్చారో డిస్క్లోజ్ చేయాల్సిన అవసరమే లేదన్నారు. చెక్కులు, డీడీలు ఎలక్ట్రానిక్ క్లియరింగ్ సిస్టమ్ ద్వారా చేయొచ్చు అన్నారు. కానీ అది బాగానే ఉంది. కానీ ఇంకొక కొత్త పద్ధతి పెట్టారు, ఎనీ లాఫుల్ మీన్స్ ద్వారా కూడా ఆ డబ్బులు వసూలు చేసుకోవచ్చు అనేది. ఇక్కడ ఇది ప్రశ్నార్థకమైంది. తర్వాత ఆ ఫైనాన్స్ యాక్ట్ 2017 ద్వారా వచ్చిన ఆ యొక్క
లాఫుల్ మీన్స్ అంటే ఏమన్నా ఎలాబొరేట్ చేశారా సార్ ఆ సమయంలో? లాఫుల్ మీన్స్ అని అన్నారు కదా, ఎలాబొరేట్ చేశారా?
చేయలేదండి. అంటే వాళ్ళు ఇచ్చింది ఏంటంటే వెసులుబాటు, ఒక వ్యక్తి ఎవరో లేదా ఒక కంపెనీ కానీ ఏ పార్టీ కానీ ఇవ్వాలనుకుంటే State Bank of India nodal ఏజెన్సీగా పెట్టారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర వీళ్ళు ఆ బాండ్స్ పర్చేజ్ చేస్తారు. పర్చేజ్ చేసిన తర్వాత ఆ బాండ్స్ తీసుకెళ్ళి ఆ రాజకీయ పార్టీకి అప్పచెప్తారు.
ఓకే,
ఇక్కడ ఏంటంటే ఆ కొన్న వ్యక్తి ఎవడు ఆ బాండ్స్ అనేది డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ కొన్న వ్యక్తి ఏ రాజకీయ పార్టీకి ఇచ్చాడు అనేది కూడా డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు.
రైట్.
దీని ద్వారా ఏమైందంటే ఒక గోప్యత అనేది ఏర్పడింది.
అదే సార్, అంటే నా డౌట్ సార్ శాంతిప్రసాద్ గారు, when the disclosure does not takes place, దాని శాంక్టిటీ ఏముంటుంది?
ఇక్కడే సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనీ లాండరింగ్కి అవకాశాలు ఉన్నాయి, బ్లాక్ మనీ వైట్ మనీ అవుతుందనే కాన్సెప్ట్ ఉంటే అది కొట్టేసింది. అంతకన్నా చాలా సీరియస్గా ఎలిగేషన్ ఏంటంటే అసలు ఇది మనీ లాండరింగ్ను ప్రోత్సహిస్తుంది. అదే కాక కంపెనీలు ప్రభుత్వ పాలసీ మ్యాటర్స్లో కూడా ఇంటర్ఫీర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకొక మాట కూడా ఉంది, ఈ కంపెనీలు భవిష్యత్తులో తమ ఫండ్స్ ఇచ్చిన ప్రభుత్వాన్ని కంట్రోల్ నియంత్రణ చేసే కెపాసిటీ కూడా ఏర్పడుతుంది.
రైట్.
ఇవి ప్రజాస్వామ్యానికి ఆ మూలుగను పీల్చేస్తాయి. ఆ ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా పోతుంది. ఓటరుకి ఓటు వేసేటప్పుడు తనకు ఏ రాజకీయ పార్టీకి ఓటేస్తాడు, ఏ నాయకుడు ఓటేస్తాడు, అతనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోలే, ఆ గోప్యత హక్కు కోల్పోయాడు. అంటే ఆర్టికల్ 14, ఆర్టికల్ 19(1A) అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 19(1A కింద తీసుకొచ్చిన ఆ చట్టాన్ని కూడా ఇది మింగేసింది.
రైట్.
ఏ రాజకీయ పార్టీకి ఎవరైనా సరే ఎంతైనా విరాళం వచ్చు, ఇచ్చిన విరాళం ఎక్కడి నుంచి వచ్చిందని చెప్ప. ఇప్పుడు రెండోది ఏంటంటే, ఇదివరకు గతంలో ఉండేది ఏంటంటే ప్రాఫిట్ వచ్చిన కంపెనీలు ఇవ్వాలి ఆ సంవత్సరంలో.
రైట్.
అసలు ఇప్పుడు ప్రాఫిట్ లేకుండా అనే ఆ నిబంధన తీసేసిన తర్వాత ఒక షెల్ కంపెనీ పెట్టేసి ఆ షెల్ కంపెనీ ద్వారా కూడా డబ్బులు పంపించచ్చు.